హాయ్ నమస్తే ఆర్సిజి న్యూస్ కు స్వాగతం కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు విక్రాంత్ పాటిల్ గారి ఆదేశాల మేరకు ఆదోని ఎస్డిపి గారు ఎం హేమలిత గారి సూచనల మేరకు మధు హాస్పిటల్ అయిన గుర్రెడ్డి గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకు అతని కంప్లైంట్ ఏమనగా ఎన్టీఆర్ వైద్య సేవల్లో అవకతవకలు జరుగుతున్నాయని ఆ అవకతవకల మీద ఒక ఇద్దరు పేర్లు వచ్చేసి కమ్మి ఏనుగులు రఘునాథ్ వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు బసాపురం గ్రామం ఆదరి మండలం కమ్మి అడివేసు సేమ్ గ్రామస్తులు వీళ్ళిద్దరు కలిసి ఎన్టీఆర్ వైద్య సేవల్లో అవికతవకలు ఉన్నాయని చెప్పేసి పీజీఆర్ పిటిషన్లు పెట్టి ఆ పిటిషన్ విత్డ్రా చేసుకోవాలంటే యాభై లక్షలు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేసినారు దాంట్లో భాగంగా ముప్పై తొమ్మిది లక్షలుగా డీల్ కుదిరింది దాంట్లో ఐదు లక్షలు అడ్వాన్స్ చికిత్స లాగా వాళ్ళిద్దరు డీల్ కుదుర్చుకొని దాంట్లో అతని గుర్రెడ్డితో బలంతంగా ఇది బ్లాక్మెయిల్ చేస్తూ నేను ఈ కంప్లైంట్ విత్డ్రా చేసుకోవాలంటే ఇంత ఇంత ఇవ్వాల్సిందే అని చెప్పి చేయడం జరిగింది దాంట్లో దాంట్లో భాగంగానే అతనితో ఒక ఫోన్ పేలో పదివేలు రూపాయలు కొట్టించుకోవడం కూడా జరిగింది తర్వాత అతను పేర్లగా మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చినారు ఆ అతని కంప్లైంట్ మేరకు నేను కేసు రిజిస్టర్ చేసినాం దీంట్లో భాగంగా నోటీసులు ఇవ్వడానికి ఇద్దరు కాంక్షలను పంపిస్తే మా దగ్గరకు వచ్చి మీరేందరకు ఏంటో దగ్గర లీడర్లు తెలుసు అధికారులు తెలుసు మీరేంద్ర మా దగ్గరకు వచ్చిందని చెప్పేసి కాంక్షలను దుబ్బి ఒక కాంక్షలను కొడితే చేతి మీద కొడితే చేయి వాచి ప్లస్ చేతికి జరిగింది ఆ ఇద్దరిని మళ్ళీ మేము తీసుకుని వచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతూ వీళ్ళ పైన నేను ఎంక్వైరీ చేస్తే గతంలో కూడా చాలా మంది పైన పిజిఆర్ఎస్ పిటిషన్లు పెట్టడం ఆర్టీ యాక్ట్ లో ఇర్రెలెవెంట్ ఇర్రెలవెంట్ గా ఆర్టీ యాక్ట్ లో పెట్టడము వాళ్ళు కాంప్రమైజ్ కావాల్సి కావడం కోసము డబుల్ డిమాండ్ చేస్తున్నట్టుగా మనకు కొంచెం సమాచారం ఉంది అయితే ఎక్కడ కూడా మనకు రికార్డెడ్ గా కంప్లైంట్ రాలేదు వీళ్ళని మా అదుపులోకి తీసుకున్న తర్వాత చాలా మంది మాకు ఫోన్లు చేసి ఈ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినారని చెప్పడం జరిగింది ఇంకొకటి వచ్చేసి ఒక ఈ మధ్య కాలంలో టూ డేస్ బ్యాక్ కూడా పంచాయతీ రాజ్ శాఖ డిఈ గారిని కూడా సేమ్ ఆర్టీఆర్ లో అంటే ఇరవై పర్సనల్ డేటా అడిగి ఆమె కూడా వేధించినారని చెప్పేసి మా దగ్గర సమాచారం ఉన్నది వాళ్ళని ఈరోజు పదకొండు గంటలకు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది ఇంకా ఇప్పుడు నేను ఈ సందర్భంగా తెలియజేయడం అనగా చాలా మంది పిటిషన్ మార్చు లీండ్స్ నేను ఒకటే ఒకటి చెప్తున్నాను నిస్వార్థంగా చేస్తే ఓ సరే సరే ఏదైనా ఇట్లా స్వార్థ స్వార్థంతో స్వలాభం కోసం ఏదైనా ఎక్స్ట్రాక్షన్ చేసినా డబుల్ డిమాండ్ చేసినా బ్లాక్మెయిల్ చేసినా కఠినంగా కౌన్సిలింగ్ ఇచ్చి చట్ట పరిధిలో ఎంతవరకు కటి యాక్ట్ చేస్తామని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం చేస్తాం ఎవరైతే మొబైల్ ద్వారా మీరు ఫిర్యాదు అయ్యారు రాతపూర్వం వాళ్ళు రాతపూర్వకంగా ఎవరైనా ఫిర్యాదు మాకున్న సమాచారం ఇండైరెక్ట్ గా సార్ వాళ్ళని వేధించినారంట వాళ్ళని వేధించినారంట అని ఇండైరెక్ట్ సమాచారం ఉంది కానీ డైరెక్ట్ ఫిర్యాదులు ఎవరి ద్వారా అందలేదు అసలు ఎంత చర్చ ద్వారా డైరెక్ట్ గుర్రెడ్డి అనేవాడు సారీ గుర్రెడ్డి అనే వ్యక్తి టు కంప్లైంట్ ఎవరు అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో రఘునాథ్ అడివేష్ అని ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినారు వచ్చేసి శ్రీనివాస్ భవన్ పక్కల ఏం తెలుసుకోవాలి కృష్ణ భవన్ కృష్ణ భవన్ అండి